గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్, చక్కగా పీకాక్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, లైట్ అండ్ డార్క్ లో ఉంటుంది. saree కూడా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే క్వాలిటీ మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. saree అంతా కూడా ప్యూర్ షిఫాన్ విత్ బ్రాసో బోర్డర్లో వస్తుంది. చూడండి, అసలు ఓపెన్ చేస్తేనే ఎంత లైట్ వెయిట్గా ఉందో చూడండి saree మొత్తం కూడా. ఇందులో పళ్ళు చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఈ విధంగా saree కూడా అక్కడక్కడ గ్లిటర్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది. ఒక డిఫరెంట్ కొత్త ట్రెండ్ని సెట్ చేసే వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. మనకి కాంట్రాస్ట్గా చక్కగా పళ్ళులో టజిల్స్ వచ్చేస్తాయి. శారీలో మొత్తం కూడా షిమ్మర్ లైన్స్ ఉన్నాయి అండ్ సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా టూ సైడ్స్ బోర్డర్ లాగా వచ్చేసాయి. saree నిజంగా కట్టుకుంటే ఎంత బ్రైట్గా కనిపిస్తుందో చూడండి. మెయిన్ ఏంటంటే క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగా నచ్చేసింది. Black and digital print border, అక్కడక్కడ మనకి సెల్ఫ్గా ఇలా లైన్స్ కూడా వచ్చేసాయి. Hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మండే వచ్చేసింది కాబట్టి MARIYAM TEXTILES దగ్గర నుంచి the best best video అయితే షేర్ చేస్తున్నాను. ఈ రోజు వీడియోలో మీకు జస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ 199 నుంచే షేర్ చేస్తున్నాను. అండ్ అడ్రస్ కోసం చూసుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను. సో మనం MARIYAM TEXTILESలో మీ అందరికీ తెలిసిందే ఎంత బెస్ట్ కలెక్షన్ ఉంటుంది, ఎలాంటి డిజైన్స్ ఉంటాయి, ఎలాంటి రేట్స్ ఉంటాయని. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూసే వ్యూయర్స్ కోసం చెప్తున్నాను. ఇది మనకి madina సర్కిల్లో ఉంటుందండి. madina సర్కిల్ నుంచి రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ నుంచి ఎగ్జాక్ట్గా మీకు 50 మీటర్స్ డిస్టెన్స్లో ఆపోజిట్లో లెఫ్ట్ సైడ్లో మన షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. సో ఇక్కడ కంప్లీట్లీ బిగ్గెస్ట్ హోల్సేల్ అండి. ఏదైనా సరే ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాల్సిందే, సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరు. సో ఫస్ట్ పళ్ళు పాటు చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్లో. అండ్ బోర్డర్ కూడా చూసుకుంటే కనుక చక్కగా మనకి గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్, చక్కగా పీకాక్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, లైట్ అండ్ డార్క్లో ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్గా బ్లౌజ్ కూడా వచ్చేసింది. saree అయితే 630 కట్ ఈజీగా ఉంటుందండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. కలర్స్ కూడా చూడొచ్చు, అన్నీ కూడా చక్కగా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి శారీలో. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, చక్కగా beautiful colour combinations, contrast border, grey with lemon yellow కానీ చక్క మెరూను అండ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్లు కూడా బాగుంటాయి. saree కాస్ట్ మాత్రం ఓన్లీ ఫర్ 199 రూపీస్ అండి, కేవలం 199 రూపాయలు. సో నెక్స్ట్ saree కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్లో చూపించేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చక్కగా మనకి బోర్డర్ అనేది హైలైట్ ఏంటంటే సీక్వెన్స్ వస్తుంది అనమాట, సెల్ఫ్ సీక్వెన్స్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా saree ఓపెన్ చేస్తే మీ అందరికీ డిజైన్ తెలుస్తుంది కాబట్టి ఇది పళ్ళు పార్ట్ చూసారా. saree కూడా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే క్వాలిటీ మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. చాలా చాలా బెస్ట్ క్వాలిటీస్ ఉంటాయి, బెస్ట్ బెస్ట్ డిజైన్స్ ఉంటాయి. మార్కెట్లో ఎక్కడ చూడండి డిజైన్స్ మీకు MARIYAM TEXTILESలో దొరికేస్తాయి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ అయితే చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ కలర్ రేంజ్ కూడా వచ్చిందండి దీంట్లో. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి ఈ విధంగా అన్నీ కూడా డార్క్ వస్తాయి చక్కగా, పర్పుల్ కానీ అండ్ మెరూన్ ఉంటుంది, red, black, dark blue, brown and మనకి డార్క్ గ్రీన్. ఇట్లా 8 కలర్స్ వస్తాయి. 8 కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్లు అయితే ఉంటాయి. అండ్ saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 294, 294 రూపాయలు. సో నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాను. ప్రైస్ మాత్రం చాలా చాలా తక్కువ price with box packing. Saree అంతా కూడా ప్యూర్ షిఫాన్ విత్ బ్రాసో బోర్డర్లో వస్తుంది. చూడండి అసలు ఓపెన్ చేస్తేనే ఎంత లైట్ వెయిట్గా ఉందో చూడండి saree మొత్తం కూడా. ఇది పళ్ళు పార్ట్ అండి శారీలో. అండ్ saree అంతా కూడా చక్కగా జిగ్జాగ్ ప్రింట్ ఉంటుంది కదా, సో జిగ్జాగ్ ప్రింట్ స్టైల్లో చక్కగా బ్రాసో బోర్డర్లో వచ్చేస్తుంది. కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి, చక్కగా contrast light weight and contrast blouse కూడా వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా కలర్స్ అన్నీ బాగున్నాయండి, ఇది ఒక్కటే కాదు అన్ని కలర్స్ కూడా చూడొచ్చు. బ్యూటిఫుల్ కలర్ వెరైటీస్ కూడా ఉన్నాయి, ఇదిగోండి చూడండి. అండ్ ఈ sarees కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 299 రూపీస్, 299 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ saree చూపిస్తున్నాను. మొత్తం కూడా షైనీగా చక్కగా షిమ్మర్ లైన్స్ వచ్చేసే శారీలో. బోర్డర్ మాత్రం గ్యాప్ బోర్డర్ వస్తుంది, అందులో కూడా మనకి సాటిన్ వస్తుంది. ఇందులో పళ్ళు చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. saree మొత్తం కూడా ఇలా షిమ్మర్ లైన్స్ వచ్చేసాయి. మనకి బోర్డర్ మాత్రం చూడండి హైలైట్ ఉంది కదా. ప్లెయిన్ జార్జెట్ మీద ఈ విధంగా మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది. saree అంతా ఇలా మనకి డిఫరెంట్గా ఉండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా పళ్ళు ఎలా వచ్చిందో అదే కాంబినేషన్లో మనకి పళ్ళు కూడా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ చూపిస్తాను అన్నీ కూడా. అంటే చూడ్డానికి ఏంటంటే ఇట్లాంటి వెరైటీస్ ఏంటంటే కస్టమర్స్కి ఎప్పటికప్పుడు కూడా కొత్త డిజైన్స్ వస్తుంటే వాళ్ళకు కూడా చాలా తొందరగా సేల్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో అలాంటి డిజైన్స్ కావాలంటే మాత్రం మీరు మరియం టెక్స్టైల్స్కి విజిట్ చేయాల్సిందే. ఇందులో కూడా బ్యూటిఫుల్ కలర్స్ 8 కలర్స్ కూడా వచ్చేసాయి. saree కాస్ట్ మాత్రం ఓన్లీ ఫర్ 322, 322 రూపాయలు అయితే పడుతుందండి. సో నెక్స్ట్ sarees కూడా చూపిస్తున్నాను, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఈ విధంగా saree కూడా అక్కడక్కడ గ్లిటర్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది. చూడ్డానికి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూద్దాం అసలు ఎలా వచ్చింది saree అనేది. శారీలో పళ్ళు పట్టండి, చక్కగా కలర్స్ అన్నీ కలిసినట్టు ఎంత బాగుందో కదా. శారీలో అక్కడక్కడ ఇలా ఫ్లవర్ ప్రింట్ ఇచ్చేసారు అండ్ ఫ్లవర్ ప్రింట్ కూడా గ్లిట్టర్ అనేది హైలైట్ చేశారు. టోటల్ saree అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మీకు బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్గా బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, కట్టుకుంటే కూడా మంచిగా ఉంటుంది అనమాట కలర్ కాంబినేషన్స్. అండ్ ఇందులో కూడా ఏంటంటే మనకి 8 కలర్స్ వస్తాయండి టోటల్గా 8 కలర్ కాంబినేషన్స్. కలర్స్ కూడా చూడొచ్చు ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. సో కొత్త కలర్ చార్ట్ అండి, డిఫరెంట్గా ఉంది కలర్ చార్ట్, చాలా కొత్తగా ఉంది. క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను మీకు చూడండి.
ఇక్కడ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయి కదా కలర్స్. saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 339 రూపీస్, 339 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ వర్క్ sarees కాన్సెప్ట్లోనే, అంటే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే ఒక డిఫరెంట్ కొత్త ట్రెండ్ని సెట్ చేసే వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. మనకి కాంట్రాస్ట్గా చక్కగా పళ్ళులో టజిల్స్ వచ్చేస్తాయి. శారీలో మొత్తం కూడా షిమ్మర్ లైన్స్ ఉన్నాయి అండ్ సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా టూ సైడ్స్ బోర్డర్ లాగా వచ్చేసాయి. saree అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా స్పెషల్ ట్రెండ్ సెట్ చేసి అన్నాను కదా. 1 మినిట్ sarees గురించి మీ అందరికీ తెలిసిందే, కానీ ఎక్కువ రీటైల్లో చూసింటారు కానీ హోల్సేల్లో మాత్రం చాలా తక్కువ. సో అలాంటి డిజైన్స్ హ్యాపీగా కష్టపడాల్సిన పని లేదు కొత్తగా sarees కట్టుకునే వాళ్ళకి. బ్యాక్ సైడ్ చక్కగా చూడొచ్చు, ఈ విధంగా మనకి హుక్ వచ్చేస్తుంది. అండ్ ఇలా పెట్టుకొని మనకి బ్యాక్ సైడ్ ఇట్లా అంతా చక్కగా చుట్టేసుకుంటే saree 1 మినిట్లో కట్టేసుకోవచ్చండి ఈజీగా. మనకి బ్లౌజ్ కూడా ఫుల్గా మనకి వర్క్ అయితే ఇచ్చేసారు. టోన్ టు టోన్ కలర్ కాంబినేషన్లోనే మనకి ఈ విధంగా సిల్వర్ సీక్వెన్స్తో కట్ వర్క్ లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. ఇది కూడా చూడొచ్చు, grey colour, yellow colour, rare అండి. కొన్ని రేర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఒక 2-3 కొత్త కలర్స్ కూడా ఈ సెట్లో అయితే యాడ్ అయిపోయాయి. saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 345 రూపీస్. ఇందులో శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు ఎంత బ్రైట్గా ఉన్నాయో చూడండి. కేవలం 345 రూపీస్ అయితే పడుతుంది saree. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ కూడా చూడొచ్చు. ప్యూర్ పీసీ మౌస్ అంటారు కదా, సో ప్యూర్ పీసీ మౌస్ మీద మనకి ఫాయిల్ ప్రింట్ బోర్డరు అలాగే బ్రాసో చూడండి ఎంత బాగుందో చూడండి. saree మొత్తం కూడా చాలా బాగుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే చాలా చాలా స్మూత్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు పాటు చూడొచ్చు, ఈ విధంగా మనకి ఫాయిల్ ప్రింట్తో వస్తుందన్నమాట. శారీలో బోర్డర్ మాత్రం మనకి కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్రాసో బోర్డర్ వచ్చేస్తుంది. saree నిజంగా కట్టుకుంటే ఎంత బ్రైట్గా కనిపిస్తుందో చూడండి. మెయిన్ ఏంటంటే క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగా నచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్గా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది, హ్యాండ్స్కి కూడా బోర్డర్ వచ్చేసాయి టూ సైడ్స్ కూడా. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను మీకు, చూడొచ్చు. చక్కగా బ్యూటిఫుల్గా వచ్చినాయండి కలర్స్ అయితే. Black favourite colour combination. And చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే అన్నీ కూడా చూడండి. ఇందులో ఇంకా మీకు చెప్పాలంటే ఒక 15-20 డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. దీనికి క్యాట్లాగ్ కూడా వచ్చింది, సో క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగున్నాయి కలర్స్. saree కాస్ట్ మాత్రం ఓన్లీ ఫర్ 354 రూపీస్, 354 రూపాయలండి. సో నెక్స్ట్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ కూడా చూపిస్తున్నాను మీకు. మొత్తం కూడా black and digital print border, అక్కడక్కడ మనకి సెల్ఫ్గా ఇలా లైన్స్ కూడా వచ్చేసాయి. మనకి ఫస్ట్ అయితే పళ్ళు చూద్దాము. సో పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది. saree మొత్తం కూడా ఇలా మనకి లైన్స్ అనేవి చూసినారా ఎంత చక్కగా మెరుస్తున్నాయో. టూ సైడ్స్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్లో బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్గానే ఉంటుంది, అంటే అక్కడక్కడ డిజిటల్ ప్రింట్ అనేది కనిపిస్తుంది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ మీద. అండ్ దీంట్లో కూడా కలర్స్ వచ్చినాయండి, చక్కగా మంచి కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్ వచ్చేసాయి. డార్క్ పింక్ కానీ బ్రౌన్ కానీ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. అండ్ కలర్స్ వచ్చేసరికి మీకు ఇందులో 8 కలర్స్ వచ్చినాయండి. 8 కలర్లు కూడా బాగున్నాయి, అన్నీ కూడా మంచి రన్నింగ్ కలర్స్ అన్నమాట, fancy colour combinations. Saree cost వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 381 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ saree. నెక్స్ట్ saree అయితే చూపిస్తున్నాను, మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. విత్ మనకి మీనా, మీనా అందరికీ తెలిసిందే కదా, మీనా వీవింగ్తో మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. క్లాస్ ఎక్కువ కాస్ట్ తక్కువ అంటారు కదా, సో అలాంటి వెరైటీ ఇది చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పళ్ళు పాటు ఎంత గ్రాండ్గా ఉందో, ఇదంతా కంప్లీట్ వీవింగేనండి మొత్తం కూడా. చూడండి ఎంత బాగుందో saree మొత్తము. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్గా వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ వరకు కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది. కంప్లీట్ వీవింగ్ saree కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సమ్మర్లో కూల్ కూల్ వెరైటీస్. ఇందులో చిన్న సెట్ వచ్చిందండి, ఓన్లీ మీకు 4 కలర్స్ వచ్చినాయి చూడండి, చిన్న సెట్ అంతే. అండ్ దీంట్లో వచ్చిన కలర్స్ కూడా మీకు చిన్న క్యాట్లాగ్ కూడా వచ్చింది. సో చూడొచ్చు, చిన్న క్యాట్లాగ్లో 4 కలర్స్. saree కాస్ట్ మాత్రం ఓన్లీ ఫర్ 379 రూపీస్, 379 రూపాయలు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పట్టు శారీస్లోనే కొత్త కాన్సెప్ట్. ఎప్పుడైనా మనకి పట్టు శారీస్లో ఏమవుతుందంటే బ్లౌజ్ ఒక పక్కకి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఈసారి సపరేట్గా వచ్చింది, మొత్తం కూడా హెవీ వర్క్ కాన్సెప్ట్లో స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. పట్టు sarees కూడా చూడొచ్చు, చక్కగా టిష్యూ పట్టు అంటారు కదా బ్రైడల్ కాన్సెప్ట్లో, అలాంటి డిజైన్స్ సేమ్ ఇందులో మీకు తక్కువ రేట్లో అనేది డిజైన్ చేయించారు. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్గా మనకి పెద్ద పళ్ళు వచ్చేసింది, బిగ్ పళ్ళు. saree మొత్తం కూడా చూసారు కదా ఎంత బాగుందో చూడండి. అక్కడక్కడ orange colour weaving, 2 sides కూడా గ్రాండ్గా బోర్డర్ అయితే వచ్చేసింది, చాలా రిచ్గా కనిపిస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ మాత్రం చెప్పాను కదా ఈసారి కొత్త కాన్సెప్ట్లో అయితే రెడీ చేసేసారని. ఈ విధంగా కాంట్రాస్ట్గా మనకి హ్యాండ్స్కి అంతా కూడా వర్క్ వచ్చింది, దట్టు మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది అక్కడక్కడ, చాలా రిచ్గా గ్రాండ్గా కనిపిస్తుంది. దీంట్లో కూడా మనకి చిన్న సెట్ వచ్చిందండి, ఓన్లీ ఫర్ 4 కలర్స్ వచ్చినాయి అంతే. చూడండి గ్రీను, మనకి ఆరెంజ్ విత్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో పింక్, ఇది కూడా చాలా బాగుందండి కలరు. దీనికి కూడా ఒక చిన్న క్యాట్లాగ్ వచ్చింది, అంటే కలర్స్ అర్థం కావడానికి, డిజైన్స్ అర్థం కావడానికి. మీరు కూడా చక్కగా కస్టమర్స్కి ఇలా చూపించేసి సేల్ చేయొచ్చు.
saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 499 రూపీస్, 499 రూపాయలు మాత్రమే పడుతుంది. హ్యాపీగా మీరు 1000కి 1200కి సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ సూపర్ మంచి boutique style designer sarees design అయితే చూపిస్తున్నాను. ఈ నార్మల్గా మీ అందరికీ తెలిసిందే, కానీ ఈసారి కాన్సెప్ట్ మాత్రం మారిపోయింది, కాస్ట్ కూడా మారిపోయింది. sarees మొత్తం కూడా ఇలా విస్కోస్ జరీస్, మీ అందరికీ తెలిసిందే కదా, విస్కోస్ జరీస్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఫ్యాన్సీ టజిల్స్ కూడా చూడండి. చాలామంది ఏమంటారంటే ఇట్లా టజిల్స్ ఊడిపోతాయి అంటారు. చూడండి, ఇట్లా ఫ్యాన్సీ టజిల్స్ వచ్చేసాయి, జరీ లైన్స్ వచ్చేస్తుంది. బోర్డర్ ఈసారి ఫుల్గా ట్రెండ్ వచ్చేసిందండి. చక్కగా సాటిన్ బోర్డరు అండ్ దాంట్లో కూడా మనకి ఏంటంటే స్టోన్ వర్క్ వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈసారి అయితే sarees design చాలా కొత్తగా చాలా సూపర్గా ఉన్నాయి. ఇదండి saree మనకి. అండ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లా కాంబినేషన్లోనే ఉంటుంది. చాలామంది సేమ్ కలర్ కాంబినేషన్లోనే అడుగుతున్నారు. ఇందులో కలర్స్ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా కలర్స్ చూసారు ఎంత బాగుందో. రెడ్ కలర్ కానీ బ్లూ కలర్, పింక్ కూడా చూడండి, చాలా favourite colour combination, purple and అలాగే గ్రీన్. 6 కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. saree కాస్ట్ మాత్రం ఓన్లీ ఫర్ 638 రూపీస్, 638 రూపాయలు. సో నెక్స్ట్ వచ్చేసరికి కుప్పడం ఫోల్డింగ్లో మీ అందరికీ తెలిసిన కాస్ట్ అయితే నార్మల్గా 950, 1000 ఉండే వెరైటీ, కానీ ఈసారి చాలా తక్కువలో వచ్చేసింది. కానీ ఈసారి కాస్ట్ చాలా చాలా తగ్గిపోయిందండి. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ saree మొత్తం కూడా ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఇది పళ్ళు పార్ట్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ మాత్రం కాంట్రాస్ట్గా చాలా రిచ్ గ్రాండీ లుక్లో ఉంది. చూసారు కదా, saree మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుంది అంటే చాలా బ్రైట్గా కనిపిస్తుంది saree కూడా. చూసారు కదండి, saree అంతా కూడా చక్కగా లైట్ వెయిట్ పట్టు sarees లాగా బాగా షైనీగా కనిపిస్తుంటాయి. కాస్ట్ మాత్రం మీకు ఓన్లీ ఫర్ 666, 666 రూపాయలు. ఇందులో మీకు షార్ట్ అండ్ స్వీట్ సెట్ వస్తుందని చెప్పాలి. అంటే ఓన్లీ 4 కలర్స్ వస్తాయండి. ఇట్లా 4 కలర్స్. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఇక్కడ బాక్స్లో తీసేసి పెడుతున్నాను చూడండి, ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. మెరూన్కి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లాగా ఇట్లా బోర్డర్ కూడా వచ్చేస్తుంది. Only for 666. So next వచ్చేసరికి సిరోస్కి స్టోన్ వర్క్ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందే. దీంట్లో చాలా రకాలు చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే ఒక కొత్త డిజైన్ వచ్చింది. ఆ కొత్త డిజైన్ కూడా మీకైతే saree ఓపెన్ చేసి అయితే చూపించేస్తున్నాను. నిజంగా అసలు పళ్ళు పాటు చూస్తే చూడండి ఎంత బాగుందో, వావ్ అని చెప్పాలి. చూసారా, heavy stone work, heavy tassels కూడా వచ్చేసాయి. saree మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది మీకు. మొత్తం కూడా సిల్వర్ స్వరోస్కి స్టోన్ వర్క్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ ఈసారి సపరేట్గా ఇచ్చారండి, రన్నింగ్ కాకుండా ఈసారి సపరేట్గా ఇచ్చి హ్యాండ్స్కి అంతా కూడా ఫుల్ హెవీ స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారు.
బ్లౌజ్ కూడా నేను మీకు అయితే చూపిస్తున్నాను. సో ఇది బ్లౌజ్ సపరేట్గా ఇచ్చేసారు. చాలా బాగుంది కదా కాన్సెప్ట్ ఈ సారీ. అండ్ మనకి ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు, డార్క్లో వచ్చినాయి చక్కగా మంచి pink colour combination and dark green colour combination. Next వచ్చేసరికి చూడండి స్కై బ్లూ, ఎంత బాగుందో చూడండి, sky blue colour combination and dark blue. కేవలం 6 కలర్స్ వచ్చినాయండి అంతే. saree కాస్ట్ మాత్రం మీకు ఓన్లీ ఫర్ 731 రూపీస్ అనమాట, 731 రూపాయలు. ఇంకా ఇలా సిరోస్కి స్టోన్ వర్క్లో చాలా రకాలు అయితే ఉన్నాయండి. ఇందులో ఏమైనా డిజైన్స్ కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీకు నచ్చిన వెరైటీస్ అనేవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి ఇంకా ఏమైనా బెస్ట్ కలెక్షన్ కానీ మరియం టెక్స్టైల్స్లో ఎప్పటికప్పుడు అప్డేటెడ్ డిజైన్స్ చూడాలన్నా కూడా మరియం టెక్స్టైల్స్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. అది లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేసేస్తాను. సో ఆ ఛానల్ కూడా ఫాలో చేసుకుంటే మీకు ఏంటంటే ఎప్పటికప్పుడు వచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా నచ్చినాయి అనేది హ్యాపీగా మీరు ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.